సాధక ప్రియులకు శుభోదయం, శుభాశిస్సులు. ఈరోజు రాజ అశ్వయాగ చిన్నపిల్లలకు వ్రాసి కట్టేటప్పుడు ఉపచారం మలయాళ మంత్రం అన్నమాట. ఈ మంత్రాన్ని ఉపదేశం చేసి అంటే అభిమంత్రించుకుంటూ ఉపచారం చేసుకుంటూ చిన్నపిల్లలకు రాసే యంత్రాలు ఉంటాయి. బాలగ్రహ దోషాలకు, బండిగ్రహ దోషాలకు, నీలిగ్రహ దోషాలకు, శక్తులు హారలు వెంటపడినప్పుడు, నిద్రలో ఉలికి పడుతున్నప్పుడు, చిన్నపిల్లలు విడితెరిపి లేకుండా ఏడుస్తున్నప్పుడు, నిద్రలో ఏడుస్తున్నప్పుడు, నిద్రలో పళ్ళు కొరకడం లాంటివి కొన్ని అసాంఘికమైనటువంటి మరి పీడల నుంచి బాధపడుతూ ఉంటారు చిన్నపిల్లలు. ఇటువంటి వాళ్ళకనేది మరి చాలా అద్భుతంగా ఈ మలయాళ శాస్త్రంలో మంత్రాన్ని ఇవ్వడం జరిగింది. మనకు తెలుగు శాబర మంత్రాలు కూడా ఉన్నవి చిన్నపిల్లలకు రాసి కట్టడానికి. కానీ మలయాళ శాస్త్రంలో కూడా చాలా మంత్రాలు ఉన్నాయి. కానీ దాని అన్నింటిలో కూడా ఇప్పుడు నేను చెప్పబోయే మంత్రం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ మంత్రాన్ని నేను చాలామంది పిల్లలకు రాసి కట్టేటప్పుడు చదివి మరి బొట్టు పెట్టడం ద్వారా చాలామంది బాగుపడ్డ వాళ్ళు ఉన్నారు. ఈ మంత్రాన్ని చిన్నపిల్లలకు ఉపయోగించవచ్చు, పెద్దవారికి కూడా గుబులుతో దిగులుతో నిద్రలేని రాత్రులు గడుపుతున్నటువంటి వాళ్ళకు కూడా యాపరిళ్ళతో తూడుస్తూ మరి సింధూరం బొట్టు మంత్రించి పెట్టి ఈ మంత్రాన్ని ఒక 6 సార్లు జపం చేసి ఒక 9 నిమ్మకాయలు కోసి ఉల్టపల్ట తీసేస్తే చాలా అద్భుతంగా బాగుపడగలుగుతాడు. కాబట్టి ఈ మంత్రానికి అంత గొప్ప శక్తి ఉంటుంది. ఈ మంత్రానికి గాను ఉపదేశానికి గురుకట్నం కింద మేము 10,016 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. కనుక సాధకులు దయచేసి అర్థం చేసుకోవాలి. సాధన చేసే సమయంలో సాధకులు గురువుగారు చెప్పినటువంటి నిర్దిష్ట నియమాలను పాటిస్తూ సాధన చేసుకోవాలి. సాధన చేసి మంత్రం చదివేటప్పుడు ఎవరిని మందలించకూడదు, ఎవరితోటి డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతమైన వాతావరణంలో చేసుకోవాలి. ఒకసారి ఈ మంత్రాన్ని చెబుతా వినండి. ఓం నమో భగవతి చదరుం పదరుం చతాదురం గయర్ ఎందే ముఖాతినల్ కాండ్రల్కా స్వామి స్వహ. ఓం నమో భగవతి ఓం లుమువిత్తు రాజవిందే తురుమిట్టిల్ లుందాద్రి దిదేవగతం అసురగలుం మధ్య విన్నారే పోలే ఇవ్వరి ముటేతుం ఇవ్వక మున్నేతుం చదరం పదరం నిలువు నిలువు స్వాహ. చాలా చాలా అద్భుతమైనటువంటి మంత్రం ఇది. మరి ఈ మంత్రాన్ని ఉపదేశం తీసుకొని మరి తాంత్రిక విధానంలో గొప్ప తాంత్రిక సిద్ధగురువుగా మారాలనుకున్నటువంటి సాధకులు ఒకరోజు ముందుగా ఫోన్ చేసి మాకు మళ్ళీ సంప్రదించి దీనికి సంబంధించినటువంటి అన్ని విషయాలను తెలుసుకున్న తర్వాతనే మా దగ్గరికి రావాలి. ఏదో చాలా దూరం నుంచి ఫోన్ చేసి స్వామి వచ్చి మీతోటి మాట్లాడతామంటారు. మీరు మాట్లాడడం టైం వేస్ట్, నేను మాట్లాడడం టైం వేస్ట్. 100-200 కిలోమీటర్ దూరం నుంచి వచ్చి మామూలుగా మాట్లాడిపోవడం వలన డబ్బులు ఖర్చు, టైం వేస్ట్. కాబట్టి ఏదున్నా ఫోన్ ద్వారా మమ్మల్ని సంప్రదించండి. మీకు అన్ని విషయాలు క్లియర్గా చెబుతాము. ఆ తర్వాత మీకు నచ్చితే సాధన చేయాలి, ఉపదేశం తీసుకోవాలన్నటువంటి ఆలోచన మీకు వస్తే మేము చెప్పే మాటలు విన్న తర్వాత అప్పుడు రండి. కానీ అనవసరంగా ఇంత దూరం వచ్చే బదులు ఫోన్ ద్వారా కొంతమంది మాట్లాడరు, చెప్పరు. నేను చెబుతాను. మీరు గంట మాట్లాడినా 2 గంటలు మాట్లాడినా మీకు అన్ని విషయాలు వివరంగా చెబుతాను. చాలామంది నా దగ్గరికి రండి మాట్లాడండి అంటారు. అలా టైం వేస్ట్ అవుతుంది. మీ టైం వేస్ట్, మా టైం వేస్ట్, దాంతోపాటు మీ డబ్బులు ఖర్చు, రానుపోను రవాణా ఛార్జీలు ఖర్చు. కాబట్టి ఫోను ద్వారా అన్ని విషయాలు తెలుసుకున్న తర్వాత మీకు సమ్మతి అనిపించి నేర్చుకోవాలని ఆసక్తి కలిగితేనే మా దగ్గరికి రండి, డబ్బులు ఖర్చు పెట్టుకొని. కానీ అనవసరం డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇంత దూరం వచ్చి మాట్లాడిపోతాం అనుకున్న ఆలోచన తీసేయండి. ఈ మంత్రాన్ని మాత్రం చాలా అద్భుతమైన మంత్రం. ఇది నేర్చుకున్న వాళ్ళు మాత్రం మరి రాశి కట్టే వాళ్ళకి, బాగు చేసుకునే వాళ్ళకి ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమో కంకాల భైరవ నమస్తే నమస్తే.